Man of masses N T R Devara జపాన్లో దుమ్ము దులుపుతోంది. అక్కడ దేవర హడావుడికి ఇబ్బంది ఏం లేదు. ఎన్టీఆర్ ప్రమోషన్ కూడా బాగానే వర్కౌట్ అయింది. అలా అంతా బాగుందనుకున్న టైంలో దేవర టూ రాదు, వచ్చే ఛాన్సే లేదని విష ప్రచారం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ఏ రంగంలోకి దిగి దేవర పార్ట్ టూలో వరపాత్రే సినిమాకు హైలైట్ అవుతుంది అన్నాడు. మొదటి భాగం కంటే భీకరమైన ఫైట్లు, డైనమిక్ యాక్షన్ సీన్స్ మతి పోగొడతాయని ప్రామిస్ చేశాడు. ఇలా తను స్టేట్మెంట్ ఇచ్చి రెండు రోజులు కూడా కాలేదు, ఇంతలోనే దేవర టూ వచ్చేది లేదని దాడి మొదలైంది. బేసిక్గా ఎన్టీఆర్ సినిమా రిలీజ్కి రెడీ అయిందంటే తన మీద యాంటీ ఫ్యాన్స్ దాడి కామన్. కానీ దేవర వచ్చి వసూళ్ల వరద తెచ్చింది. జపాన్లో కూడా ఇప్పుడు రిలీజ్ అయి దూసుకుపోతుంది. అలాంటప్పుడు ఇంకా సెట్స్ పైకెళ్ళని దేవర టూ మీద ఎందుకు ఈ దాడి? పని కట్టుకుని ఈ కుట్ర చేస్తోంది ఎవరు? మొత్తంగా అసలు ఏం జరుగుతోంది? Take a look.
Devara two వచ్చే ఛాన్స్ లేదు. కథ సిద్ధమైన కథానాయకుడికి అసలు ఇంట్రెస్టే లేదు. ఇది బాలీవుడ్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ కూతలు, సౌత్లో కూడా కుట్రకోణంలో వస్తున్న రాతలు. నిజంగా టూ డేస్ గ్యాప్లోనే సోషల్ మీడియాలో ఎన్టీఆర్ మీద జరుగుతున్న దాడులు షాకింగ్గానే ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ రిలీజ్కి ముందు ఇలానే యాంటీ ఫ్యాన్స్ ఎన్టీఆర్ని సోషల్ మీడియాలో టార్గెట్ చేశారు. అసలు తన సినిమా వస్తుందంటే చాలు యాంటీ ఫ్యాన్స్ నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేస్తుంటారు. విచిత్రం ఏంటంటే సౌత్ హీరోల డామినేషన్ నచ్చని నార్త్ బ్యాచ్లో కొంతమంది పనిగట్టుకుని ట్రిపుల్ ఆర్ రిలీజ్ ముందు ఎన్టీఆర్ని కమెంట్లతో కార్నర్ చేశారు. తర్వాత దేవర టైంలో మరీ ఘోరంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ పెంచారు. కట్ చేస్తే ట్రిపుల్ ఆర్ గ్లోబల్గా హిట్ అయింది, ఆస్కార్ దక్కింది, దేవరకి ఆరు వందల డెబ్బై కోట్ల వసూళ్ల వరద వారింది. జపాన్లో రీసెంట్గా రిలీజ్ అయి దూసుకెళ్తుంది. అయినా పనిగట్టుకుని ఇప్పుడు దేవర టూ లేదు, రాదు అంటున్నారు. జపాన్లో దేవర నిజంగా దూసుకెళ్తే వసూళ్లెంతో చెప్పాలంటూ ప్రశ్నలు, కౌంటర్లు, కమెంట్లతో దాడి చేస్తున్నారు. థియేటర్స్లో రిలీజ్ అయిన ఏ మూవీకైనా వసూళ్ల లెక్కలుంటాయి. అక్కడి బ్యాచ్ ట్రిపుల్ ఆర్, బాహుబలి ఇలా ప్రతి మూవీకి వసూళ్ల లెక్కల్ని సినిమా రిలీజ్ అయిన రెండు వారాలకు ప్రకటించడం కామన్గా మారింది. అది తెలిసి కూడా కావాలని దేవర జపాన్ వసూళ్లెన్ని అన్న ప్రశ్నలు వేస్తున్నారు. ఇక కొరటాల శివ దేవర టూ పనులు మొదలు పెట్టమన్నాడు. కథలో మార్పులు కూడా పూర్తయ్యాయని మీడియాకు ఆఫ్ the రికార్డులో క్లియర్గా చెప్పేశాడు. ఎన్టీఆర్ కూడా దేవర టూలో వరాపాత్ర గురించి చెప్పాడు. పార్ట్ వన్ కంటే డైనమిక్గా సీక్వెల్ మతిపోగొడుతుందన్నాడు తారక్. ఇలా జపాన్లో ఫ్యాన్స్కి ఊపు తెచ్చేలా దేవర టూ ప్రకటన కూడా ఇచ్చేశాడు. కానీ దేవర టూ ప్లానింగ్ లేదని, ఎన్టీఆర్కి అసలు దేవర టూ చేయాలని లేదని, ఉంటే అనౌన్స్మెంట్ ఎక్కడని ప్రశ్నిస్తున్నారు. విచిత్రం ఏంటంటే దేవర టూ మీద ఫిలిం టీం సైలెంట్గా ఉంటే ఈ ప్రశ్నలు వేయాలి. కానీ ఆన్సర్ ఇచ్చాక కూడా ఇలా దేవర టూ రాదని అనటం, ప్రచారం చేయటం యాంటీ ఫ్యాన్స్ పనే అంటున్నారు. మొన్నటి వరకు యాంటీ ఫ్యాన్స్ అంటే మరొకరి ఫ్యాన్స్, కానీ ఇప్పుడు ఇది ఓ బిజినెస్ అయిపోయింది. సోషల్ మీడియాలో పలానా హీరో మీద బురద జల్లితే ఇంత అంటూ డబ్బిచ్చి ట్రోలింగ్ చేయించే సంస్కృతి పెరుగుతుంది. అదే బాలీవుడ్ని ముంచింది. ఇప్పుడు టాలీవుడ్కి అదే జబ్బు పాకినట్టు కనిపిస్తోంది.